ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు వరుసగా రాజీనామాలు చేస్తూ షాక్ ఇస్తున్నారు. అతి తాజాగా ధర్మవరం మాజీ mla kethireddy Venkatarami Reddy వైసీపీకి రాజీనామా చేయడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. రాజకీయ సన్యాసం వైపు అడుగులు వేస్తున్నారట ఆయన. ఎమ్మెల్యేగా ఉండగా గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ప్రజల్లో తిరిగేవారు ఆయన. ఈసారి ఎన్నికల్లో కేతిరెడ్డి ఓడిపోవాల్సిన వ్యక్తి కాదన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ ఆయన మీద అవినీతి ఆరోపణలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. మొత్తానికి ధర్మవరంలో ఓడిపోయిన తర్వాత కేతిరెడ్డి పూర్తిగా డిప్రెషన్లో కూరుకుపోయారు. చాలా కాలం మనిషి బయటికి కూడా రాలేదు. కొంతకాలం తర్వాత తేరుకుని ఆయన బయటకు వచ్చినప్పటికీ ఆయన వైసీపీకి దూరంగానే ఉంటూ వస్తున్నారు. వైసీపీకి సంబంధించిన కార్యక్రమాలలో పాల్గొనడం లేదు. ఒక సందర్భంలో కేతిరెడ్డిని జగన్ తాడేపల్లి ప్యాలెస్కి పిలిచినప్పటికీ ఆయన వెళ్ళలేదు. కేతిరెడ్డి తన ఓటమి బాధ నుంచి ఇంకా కోలుకున్నట్టే కనిపిస్తోంది. ఎప్పుడూ క్లీన్ షేవ్తో కోరమేసంతో కనిపించే ఆయన గడ్డం పెంచేసుకుని కనిపిస్తున్నారు. కొంతకాలం రాజకీయాల నుంచి దూరంగా ఉండాలని ఆయన భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిలో భాగంగా ఆయన ఏ రాజకీయ పార్టీలో ఉండకూడదని భావిస్తున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా రాజకీయ నాయకుల దగ్గరికి జనం వెళ్తారు. కానీ తానే జనం దగ్గరికి వెళ్ళినప్పటికీ తనకు నిందలు, ఓటమి తప్ప ఏమీ మిగలలేదని ఆయన బాధపడుతున్నట్లు తెలుస్తోంది. అందుకే రాజకీయాలకు దూరంగా ఉండే ఉద్దేశంతో ఆయన వైసీపీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట మాజీ సీఎం జగన్ గారు.